అసలు అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది, పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది. అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం జరగదు. ఎందుకని? అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు. అరుణాచల ప్రవేశమునకు ముందు, అరుణాచల ప్రవేశము తరువాత అని జీవుడికి విభాగం చేస్తారు. అసలు వీడు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళాడా చూస్తాడు. అరుణాచలం వెళ్ళాడు, ఆ జీవుడి స్థాయి వేరు. అరుణాచలం వెళ్ళలేదు, ఆ జీవుడి స్థాయి వేరు. అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ అరుణాచల క్షేత్రము.
అదిగోండి మహాజ్యోతి, మహాదీపం, మహాదీపం. ఓం నమః శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ Back Bench Traveller subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా కోసం ఒక నిమిషం కేటాయించి ఆ సబ్స్క్రైబ్ బటన్ ఏదో చేశారంటే కనుక మీకు ఇంకా నా వీడియోలు పెట్టిన వెంటనే మీకు వస్తాయి అనమాట. మీకు అంటే సెర్చ్ బటన్లో కాకుండా మీకు డైరెక్ట్గా సజెషన్స్లోకి వస్తాయి. సో నేను హ్యాపీ అవుతాను, మీరు నా వీడియోలు చూసి హ్యాపీ అవుతారు. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. నేను మీ back bench traveller Ramesh Barla. నేను చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే ఆ దేవాది దేవుడు శివయ్య దగ్గర నుంచి అయితే నాకు పిలుపు వచ్చిందనమాట. అది కూడా మహాదీపం రోజున. నిజంగా నేను ఆనందం తట్టుకోలేకపోతున్నాను. పైగా మీ అందరికీ చూపించే భాగ్యం కూడా నాకు దక్కిందనమాట. సో ఓం నమః శివాయ. సో ప్రస్తుతానికి నేను వచ్చేసరికి వైజాగ్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నానన్నమాట. బేసిక్గా ఏంటంటే మనకి విజయనగరం నుంచి కూడా వీక్లీ 2 ట్రైన్స్ ఉన్నాయి. డైరెక్ట్గా మనము తిరువన్నమలై వెళ్ళిపోతాం అనమాట అరుణాచలము. కాకపోతే ఏంటంటే నాకు టికెట్ దొరకలేదు. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే విజయవాడ వరకు నేను వైజాగ్ నుంచి జన్మభూమి ఎక్స్ప్రెస్లో వెళ్ళి విజయవాడ నుంచి నేను డైరెక్ట్గా అరుణాచలము బస్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. సో బస్ ఎక్కి అయితే వెళ్ళిపోతాను. సో ఆలస్యం చేయకుండా మనము ట్రైన్ అయితే ఎక్కేద్దాం పదండి. ఓం నమః శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః.
సో ఫైనలీ విజయవాడ అయితే వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 12:15 అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా విజయవాడ నుంచి బస్ బుక్ చేసుకున్నాను. నాకు బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి బస్సు ఉంది, 3 గంటలకైతే ఉందన్నమాట. నాకు ఏసీ స్లీపర్ వచ్చేసరికి 900 రూపాయలు అయితే పడింది. సో ఇప్పుడు మధ్యాహ్నం అయ్యింది కాబట్టి బాగా ఆకలేస్తుంది. ఎర్లీ మార్నింగ్ తినేసాను నేను టిఫిను. సో మంచిగా లంచ్ అయితే చేసి బస్ అయితే ఎక్కుదాం పదండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఎగ్జాక్ట్గా బస్సు వచ్చేసరికి 3 గంటలకు దిగాను. తెలిసిందే కదా ఈరోజు మహాదీపం. రూమ్స్ చాలా అంటే చాలా కాస్ట్లీ ఉన్నాయి, 4000 5000 అనమాట. So double bedroom room, single bedroom room చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. కాబట్టి ఏం చేస్తానంటే టెంపుల్ దగ్గరలోనే మనకి 150 రూపీస్ ఇచ్చి ఇక్కడ ఏంటంటే మనము ఫ్రెష్ అయిపోవచ్చు. మన లగేజ్ కూడా ఎక్స్ట్రా లగేజ్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. 150 రూపాయలు తీసుకున్నారు, సాయంత్రం వరకు పెట్టుకోవచ్చు అనమాట. సో అది ఇప్పుడు వచ్చేసరికి మనము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము, చూసుకోవచ్చు రాజగోపురం దగ్గర ఉన్నామన్నమాట.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala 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 Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala.
మహాదీపం కోసం తెలుసుకుందాం రండి. పురాణాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణుమూర్తికి అహంకారం వస్తాయి, తమలో ఎవరు గొప్ప అని. అప్పుడు పరమేశ్వరుడు వాళ్ళ అహంకారంని అణిచివేయడానికి ఒక పెద్ద అగ్నికాంతి రూపంలో ప్రత్యక్షమయ్యి, మీలో ఎవరు ఈ కాంతి మొదలు భాగం మరియు చివరి భాగం కనుక్కుంటారో వాళ్ళే గొప్ప అని చెప్తాడు. వాళ్ళు కనుక్కోలేకపోతారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి నిజం ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తాడు కనుక్కున్నా అని. అప్పుడు శివుడు ఆగ్రహంతో కాలభైరవ రూపంలో బ్రహ్మని అంతం చేస్తారనమాట. ఆ కాంతి నిదర్శనంగా ఈ మహాదీపం వెలిగిస్తారనమాట.
మనకి 4 గంటలకు వచ్చేసరికి భరణి దీపం అయితే ఇస్తారు.
ఈ భరణి దీపం ఏంటంటే ఉదయం మనకి గర్భగుడిలో ఒక ఏకదీపం వెలిగిస్తారు. మీకు చెప్పాను కదా శివుడు కాంతి రూపంలో వస్తారని, దానికి ఈ దీపం నిదర్శనం అనమాట. ఈ ఏకదీపం నుండి పంచభూతాలు నిదర్శనంగా ఇంకో 5 దీపాలు వెలిగిస్తారు. వాటినే భరణి దీపం అని అంటారు. ఇక్కడ బయట భక్తులకి అనుమతి ఉండదన్నమాట.
అలాగే మనకి మహాదీపం వచ్చేసరికి సాయంత్రం 6 గంటలకి మనకి టెంపుల్ వెనకాల కొండ మీకు నైట్ టైం కనిపించట్లేదు, కొండ మీద అయితే మహాదీపం ఇస్తారనమాట. సో మహాదీపం అంతా తీసి పెడతాను. సో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు మనము కొబ్బరికాయ కొట్టి దీపం అయితే వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం అనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో అయిపోయింది గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాము. టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 6 అయితే అవుతుందన్నమాట. మనకు వచ్చేసరికి ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉంది, గ్యాప్లు గ్యాప్లు కన్నా. కానీ సాయంత్రం వచ్చేసరికి క్రౌడ్ చాలా పెరిగిపోద్దంట. ఏంటంటే 30 లక్షల జనము, 40 లక్షల జనము అంటున్నారు. మరి చూడాలి, నేను ఫస్ట్ టైమే కదా అరుణాచలం వచ్చాను. సో సాయంత్రం వరకు ఉండి అసలు ఎంతమంది వస్తారు ఏంటనేది కూడా చెప్తాను. సో ఇప్పుడైతే మనము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం పదండి. ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. పదండి.
ముందుగా మనకి టెంపుల్ పక్కనే ఇంద్రలింగం అయితే ఉంటది. పదండి దర్శనం చేసుకుందాం.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala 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 Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva.
మనము కొంచెం దూరం వచ్చిన తర్వాత మనకి కామాక్షి అమ్మవారి గుడి అయితే ఉంది. సో వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం పదండి.
కల్పాలోకః పుష్పజాల విలసన్ నీలాలకాం మాతృకా కాంతాం కంజదలేక్షణాం कलिमलप्रध्वंसिनीं कालिकाम्.
సో అది దర్శనం చేసుకున్నారు కదా. బేసిక్గా ఏంటంటే మనకి తమిళనాడులోని మనకి తుఫాన్ అది ఉంది కదా. సో వర్షం మార్నింగ్ నుంచి అలా అలా పడుతూనే ఉందన్నమాట, చిన్న చిన్న తుప్పర్ల కింద. సో ఇప్పుడైతే చిన్న గ్యాప్ ఇచ్చింది. సో గ్యాప్ ఇచ్చినప్పుడు కొంచెం మనం ఫాస్ట్గా వెళ్ళడం బెస్ట్ అనమాట. ఎందుకంటే మనకి ఇంకా క్రౌడ్ కూడా ఎక్కువగా వచ్చేస్తుంది. ఆ క్రౌడ్ వచ్చినప్పుడు మనం ఎలాగా స్లో అయిపోతాం. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మనం ఫాస్ట్గా చేయడం బెస్ట్ అనమాట. సో అది ఓం నమః శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. పదండి వెళ్తే వెళ్దాం. మనకి కామాక్షి అమ్మవారి గుడి దాటిన తర్వాత మనకి అగ్నిలింగానికి ముందు మనకి వరసిద్ధి వినాయక టెంపుల్ వస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి హారతి వెలిగించి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటే మంచిదనమాట. అదే ఇప్పుడు మనకి అగ్నిలింగానికి అయితే వెళ్దాం పదండి. ఇదిగోండి అగ్నిలింగానికి అయితే వచ్చాము, చూసుకోవచ్చు. ఇది ఏంటంటే మనకి సైడ్కి ఉంటుంది అనమాట లింగము. మనం లోపలికి ఫోన్ అది ఎలవలేదు. చూడండి లోపల ఇలా ఉంటుంది అనమాట. బయట నుంచి అలా దండం పెట్టుకోవడమే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసారు కదా అగ్నిలింగం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనము యమలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో వెళ్దాం పదండి. ఇదిగోండి యమలింగానికి అయితే వచ్చాము, చూసుకోవచ్చు. యమలింగం టెంపుల్ ఇదే. మనకి ఆర్చ్ వచ్చేసరికి ఇంకోండి పార్వతీ పరమేశ్వరులు నందీశ్వరుడి మీద ఉన్నట్టు ఉన్నారనమాట. సో చాలా బాగా పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ తెలిసిందిగా ప్రతి టెంపుల్ దగ్గర మనకి దీపం అయితే వెలిగిస్తున్నారనమాట. ఇదిగోండి మనకి రాసుసురు ఉంటుంది కదా, రాసుసురు మీద మనకి దీపం పెట్టి వెలిగిస్తున్నారు. నిజంగా చాలా బాగుంది. ఫోన్ not allowed. ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చాను, చాలా బాగున్నారు లోపల లింగాకార రూపంలోనే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో అది చూసారు కదా యమలింగం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నైరుతిలింగం అయితే ఉంటదన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి వర్షం అనేది ఆగిపోయింది, అంటే చల్లగా ఉందన్నమాట. మనకి ఎండ అది కొట్టకుండా వర్షం అది పడకుండా ప్రశాంతంగా అయితే ఉంది. సో చాలా నచ్చింది. సో ఇప్పుడు మనం నైరుతిలింగానికి అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇదిగోండి నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. చూసుకోవచ్చు, ఇంకోండి స్టార్టింగ్ ఇలాగ ఉందన్నమాట. తెలిసిందే కదా మనకి ఫ్రంట్ మనకి ఈ దీపారాధన అయితే చేస్తారనమాట. ఇదిగోండి మనకి లోపలికి ఫోన్ ఎలా లేదు, మొత్తం క్రౌడీగా ఉందన్నమాట. ఇదిగోండి లోపల టెంపుల్ వచ్చేసరికి అలా ఉంది నైరుతి లింగం. సో ఇది నైరుతి లింగం టెంపుల్ అనమాట. ఆర్చ్ వచ్చేసరికి మనము ఆ యమలింగం దగ్గర చూసాం కదా, సేమ్ అదే ఆర్చ్. పార్వతీ పరమేశ్వరులు, నందీశ్వరుడు, శివలింగం ఉన్నారనమాట. సో అది ఇంకోండి ఫ్రంట్ వచ్చేసరికి ఇలాగుంది, మంచిగా చెట్టు అది ఉండి నీట్గా చిన్న చిన్న షాపులు అవన్నీ పెట్టుకొని ఉన్నారు. సో అది చూసారు కదా. ఇప్పుడు వచ్చేసరికి మనం తర్వాత వరుణలింగానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో పదండి వెళ్దాం ఇంకా. ఇదిగోండి వరుణలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. చూసుకోవచ్చు, రోడ్డు పక్కనే ఉంటదన్నమాట. ఇదిగోండి అదే గ్రిల్స్, ఇక్కడ మనకి దీపారాధన అది చేస్తారనమాట. సో లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం పదండి. సో అది చూసారు కదా వరుణలింగం. ఇప్పుడు వచ్చేసరికి మనము 5 లింగాలు అయితే చూసామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వాయులింగము. మనకి ఇంకా 3 లింగాలు అయితే ఉన్నాయన్నమాట. సో వెళ్దాం పదండి ఇంకా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మనము వాయులింగానికి వెళ్ళే దారిలో మనకి అర్ధనారీశ్వర టెంపుల్ అయితే ఉంది. నిజంగా టెంపుల్ చాలా బాగుంది. లోపల అర్ధనారీశ్వరుడు చాలా అంటే చాలా బాగున్నారనమాట. టెంపుల్ లోపల చూపిస్తాను. మనకి టెంపుల్ ముందు వచ్చేసరికి ఏంటంటే ఇంకోండి గుండం ఉందన్నమాట, హోమగుండము. ఇందులో వచ్చేసరికి మనకి కొబ్బరికాయలు, నెక్స్ట్ ఏదో చెక్క వేస్తున్నారు, ఇంకా ఆ చెక్క ఏంటో తెలియట్లేదు అనమాట. ఇంకా కర్పూరం అది వేసి చూడండి ఎంత బాగుందో.
నిజంగా మీకు అర్ధనారీశ్వరుని కూడా చూపిస్తాను, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి టెంపుల్ వచ్చేసరికి ఇంకా ఇటువైపు మనము ఆ గిరి చుట్టే కదా తిరుగుతున్నాం మనము. నాకు తెలిసి అక్కడే వెలిగిస్తారు అనుకుంటా మహాదీపము, ఎందుకంటే మేము స్టార్టింగ్ నుంచి కూడా ఆ కొండ చుట్టూరనే తిరుగుతున్నాం, ఈ గిరి చుట్టూరనే తిరుగుతున్నాము, ఇంకా అక్కడే పెడతారేమో అని అనుకున్నాం అనమాట. సో పదండి దర్శనానికి అయితే వెళ్దాం.
चाम्पेय गौरार्धशरीरकायै कर्पूरगौरार्धशरीरकाय धम्मिल्लकायै च जटाधराय नमः शिवायै च नमः शिवाय।
మనకి
నమస్కారం అండి.
Thank you.
Back bench ట్రావెలర్స్కి చాలా thanks మాకు దొరికినందుకు. అన్నగారు చాలా, నేను చాలా అదృష్టం చేసుకున్నాను.
అంతలే అంత చాలా
అండ్ ఈ గిరి ప్రదక్షిణలు వచ్చింది. చాలా చాలా thanks నా. మిమ్మల్ని కలిసి చాలా ఆనందంగా ఉంది. నాకు తెలుగు అంతగా రాదు, కన్నడ, ఎవ్రీ కన్నడ.
నిజంగా. అవునవును అవును, నిజంగా మీకు ఎంత ఆనందంగా ఉందో నాకు అంతే ఆనందంగా ఉంది నిజంగా. అంటే వేరే స్టేట్ కర్ణాటక అనమాట, ఇతను బాబు అనమాట.
అవునవును,
నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అయ్యారు. ఎంత హ్యాపీ అవ్వడానికి నేను హ్యాపీ అయ్యాను అనమాట. సో చాలా thank you, thank you, thank you.
చాలా thanks నా.
నిజంగా గిరి ప్రదక్షిణ రోజు మనకి మహాదీపం రోజు.
బట్ ఎవ్రీ వీడియోస్ ఇన్ అన్ని ఇన్స్టాలో, బట్ ట్రెక్కింగ్ మొత్తం ఎక్సలెంట్గా ఉంటుంది మీది మొత్తం.
Thank you అండి, చాలా thank you అండి, thank you, thank you.
చాలా thanks అన్న.
చాలా
మీ నుంచే మాకు గోల్ ఉంది, అలాంటి కొండలు ఎక్కాలి, ట్రెక్కింగ్ చేయాలి అనేసి.
తప్పకుండా తప్పకుండా వెళ్ళాలి అలాంటి ప్లేసులు మనం ఉండే అనమాట.
ఓకే, లేటెస్ట్గా నిన్న కదా మొన్న ఇది కృష్ణుంది జస్ట్ ఈ రోజే ఎండింగ్ చేసిన.
అవును కృష్ణుడిది, అవును.
3 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను అది.
ఆహా ఓకే, అవునా, thank you అండి, thank you, thank you.
చాలా thanks అన్న. okay Okay, వీడు మా వాడు, మా తమ్ముడు.
So ఇది అర్ధనారీశ్వర, ఓకే, హాయ్ బ్రో. సో ఇది అర్ధనారీశ్వర టెంపుల్ దగ్గర కలిసారనమాట. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఈ అభిమానం చూపించేసరికి. నిజంగా thank you so much అండి, thank you so much.
okay.
ఇదిగోండి వాయులింగం గుడికి అయితే వచ్చాము. చూసుకోవచ్చు టెంపుల్ ముందునే ఇలాగ ఉందన్నమాట ఆర్చ్ వచ్చేసరికి. ఇది కొంచెం కిందకు ఉన్నట్టుంది, కిందకి వెళ్ళాలన్నమాట వాయులింగాన్ని దర్శనం చేసుకోవడానికి. సో వెళ్దాం పదండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సో అది చూసారు కదా వాయులింగం. లోపల వచ్చేసరికి లింగం స్వామివారు చాలా బాగున్నారనమాట. నేను కరెక్ట్గా వెళ్తున్నప్పుడు శంఖం అది ఊదడం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేరలింగం అయితే ఉందన్నమాట. సో కుబేరలింగానికి వెళ్ళాలి. సో వెళ్దాం పదండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చూసుకోవచ్చు, కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చాము. ఇదే కుబేరలింగం అనమాట. ఇంకొంటి లోపలికి వెళ్ళాలి టెంపుల్ వచ్చేసరికి. సో వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం పదండి. ఓం నమః శివాయ. సో అది కుబేరలింగం చూసారు కదా. మనం వచ్చేసరికి ఇప్పటికి 7 లింగాలు అయితే చూసామన్నమాట. మనకి ఇంకా 8వ లింగం అయితే ఉంది, ఈశాన్య లింగం. సో ఆ ఒకటి చూసామంటే కనుక మనము అష్టలింగాలను అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. సో అది మనం ఈశాన్య లింగానికి అయితే వెళ్దాం పదండి. ఓం నమః శివాయ. అరోమర అరోమర. మనకి ఈశాన్య లింగంకి వెళ్ళే దారిలోనే మనకి మోక్ష మార్గం ఉంటది, తెలుసు కదా మీకు ఆల్రెడీ. ఇదిగోండి మోక్ష మార్గం. ఇది వచ్చేసరికి చాలా లైన్ ఉందన్నమాట. మొత్తం ఆ చివరికైతే లైన్ ఉంది. బట్ ఇంకా ఎలాగైనా సరే ఇంక వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. మరి మోక్ష మార్గం అరుణాచలంకి వచ్చాక మోక్ష మార్గంకి వెళ్ళకపోతే ఎలాగా? ఏమేం స్వామి?
కష్టంగా ఉందా చిన్నది పొట్ట నొక్కేస్తుంది.
అది మోక్ష మార్గం. నేను ఈజీగానే వచ్చాను. బట్ చాలా మంది ఏంటంటే రాలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు అనమాట. కొంచెం చాలా కష్టంగా ఉంది. స్టార్టింగ్ పెద్దగా ఉండి ముందుకు వచ్చేసరికి చిన్నగా అయిపోతుంది అనమాట. సో అది నాకు లైన్ వచ్చేసరికి గంటన్నర పట్టింది. సో అది ఇప్పుడు వచ్చేసరికి మనం ఈశాన్య లింగానికి అయితే వెళ్దాం పదండి.
ఇదిగోండి ఈశాన్య లింగానికి అయితే వచ్చాము, చూసుకోవచ్చు. లోపలికి వెళ్ళి అయితే మా మహాదేవుని దర్శించుకుందాం పదండి. అరుణాచలేశ్వరాయ నమః. సో ఉంటానైతే మరి. సో అది చూసారు కదా ఈశాన్య లింగం. ఇక్కడతో మనకి అష్టలింగాలు అయితే పూర్తి అయిపోయాయి అన్నమాట. సో ఇంక ఇప్పుడు మనం వచ్చేసరికి 2 కిలోమీటర్ల దూరంలో మనకి అరుణాచలేశ్వరుడు ఉంటారనమాట, మెయిన్ టెంపుల్. సో అరుణాచలం టెంపుల్కి అయితే వెళ్దాం పదండి. ఓం నమః శివాయ, ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
మధ్యలో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది, దర్శనం చేసుకుందాం పదండి.
అది అరుణాచలం గిరి ప్రదక్షిణ. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసరికి 3:30 అవుతుంది అనమాట. ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయితే మధ్యాహ్నం 3:30 అవుతుంది. అంటే ఇంకా ఎర్లీగానే అయిపోతుంది నార్మల్ డేస్లోనే. మనకి ఈరోజు ఏంటంటే మహాదీపోత్సవం కాబట్టి మనం ఏంటంటే ప్రతి చోట దర్శనాలు అవన్నీ లేట్ అయిపోయి, అందులోనే ఏంటంటే మనకి ఆ ముక్తి ద్వారం కూడా మనకి మోక్ష ద్వారం కూడా మనకి చాలా టైం పట్టింది అనమాట. అందుకే ఇంత టైం పట్టింది, లేకపోతే కనుక ఫాస్ట్గా అయిపోయేది. అండ్ ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మనకి అరుణాచలేశ్వర దర్శనం అయితే దొరకదనమాట. ఈరోజు మనకి దర్శనం ఆపేశారు. సో రేపు మార్నింగ్ దర్శనం చేసుకుంటాను నేను. సో అదనమాట, మనకి 6 గంటలకు వచ్చేసరికి మహాదీపం వెలిగిస్తారు ఆ కొండపైన, అక్కడ వెలిగిస్తారనమాట. సో 6 గంటల వరకు కూడా ఉండి నేను మీకు ఆ మహాదీపం అయితే చూపిస్తాను నేను. సో అప్పటి వరకు ఉంటాను నేనైతే. సో ఓం అరుణాచలేశ్వరాయ నమః. టైము ఇంకా 6 అవ్వడానికి కరెక్ట్గా 10 నిమిషాలు ఉంది. ఫుల్ క్రౌడ్ వచ్చింది అనమాట. అస్సలు ఏం కనిపించట్లేదు నాకు. మొత్తం ఏంటంటే వర్షం కూడా పడడం వల్ల మొత్తం అన్ని అంబ్రెల్లాలు వేస్తారు. మరి ఇంకా అరుణాచలేశ్వరుడి మీద వదిలేసాను, ఎలా చూపిస్తాడు ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను. కండిషన్ ఎలాగుండదు నా వెనకాతలు చూస్తున్నారు కదా, ముందు చూపిస్తాను చూడండి. మొత్తం అంబ్రెల్లాలు అవన్నీ వేసుకొని వర్షం ఎలా పడుతుందో, అసలు స్కై కూడా క్లియర్ లేదు. ఫ్రంట్ ఏమో కొండ కూడా ఏమి సరిగ్గా ఏం కనిపించట్లేదు. మరి ఇంకొంచెం చీకటి పడిన తర్వాత అప్పుడు చూడాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకా టైం ఉంది, నేను చూపిస్తాను మీకు. అదిగోండి అదిగోండి అదిగోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అదిగోండి మహాజ్యోతి, మహాదీపం, మహాదీపం. ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. అదిగోండి మొత్తం పొగమంచులు, ఏం చేస్తాం ఇంకా, అదేనా కనిపించింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మొత్తం వర్షం తగ్గింది. వర్షం తగ్గి మంచు మేఘాలు అవన్నీ తగ్గాయి అనమాట. ఇప్పుడు చూడండి ఎంత క్లారిటీ మహాదీపం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అరోమర అరోమర. ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం నమ శివాయ. మహాదీపం, కార్తీక దీపం అని కూడా పిలుస్తారు. వీళ్ళకి తమిళనాడు క్యాలెండర్ ప్రకారం ఈ రోజు మనకి కార్తీక మాసం నెల కంప్లీట్ అవుతుంది అనమాట. అందుకే ఈ రోజు మనకి కార్తీక దీపం అనేది వెలిగిస్తారు. మహాదీపం. ఓం నమ శివాయ. ఎంతో అదృష్టం నిజంగా రావడమే, డైరెక్ట్ గా మహాదీపానికి వచ్చాను నేను. అద్భుతం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో అది అరుణాచలంలోని మహాదీపం. నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఏంటంటే వర్షం పడి ముందు కనిపించలేదు, తర్వాత కనిపించదేమో అనుకున్నాను, కానీ నిజంగా శివయ్య జ్యోతి దర్శనం అయితే ఇప్పించాడు అనమాట. నిజంగా చాలా అంటే చాలా నాకు ఆనందం వేసింది. అండ్ నేను ఇక్కడికి వచ్చేసరికి, అరుణాచలం వచ్చేసరికి మన అన్నయ్యతో వచ్చాను అనమాట. ఇంకోండి మా అన్నయ్య పేరు వచ్చేసరికి సతీష్. సో ఎలా అనిపించింది అరుణాచలం?
చాలా బాగుంది.
మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వస్తారో దానికి డెఫినెట్లీ ఒక 10 టైమ్స్ బెటర్గా మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు. అండ్ ఏదైతే నేను దీపోత్సవం చూడడానికి వచ్చాను పర్టికులర్గా, అది చాలాసేపు ఈ వర్షం కారణంగా కనిపించలేదు. బట్ తర్వాత ఒక 10-15 తర్వాత 15 మినిట్స్ తర్వాత కనిపించింది. సూపర్ అంటే సూపర్. ఇది చాలా అంటే చాలా బెటర్ ఎక్స్పీరియన్స్తో మీరు అరుణాచలం నుంచి వెళ్తారు.
సో అది అరుణాచలం వచ్చేసరికి ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్యాక్ బెంచ్ ట్రావెల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే అందరూ వీడియో చూస్తున్నారు తప్పించి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. బేసిక్గా ఏంటంటే నా వీడియో ఎక్కువగా టీవీలో చూస్తున్నారంట, అంటే మంచి విషయమే. కాకపోతే ఏంటంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. నా కోసం ఒక నిమిషం కేటాయించి ఆ సబ్స్క్రైబ్ బటన్ ఏదో చేశారంటే కనుక మీకు ఇంకా నా వీడియోలు పెట్టిన వెంటనే మీకు వస్తాయన్నమాట. మీకు అంటే సెర్చ్ బటన్లో కాకుండా మీకు డైరెక్ట్గా సజెషన్స్లోకి వస్తాయి. సో నేను హ్యాపీ అవుతాను, మీరు నా వీడియోలు చూసి హ్యాపీ అవుతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు నా పాత వీడియోలు అన్నీ చూడండి, కావాలంటే ఏ ఒక్కటి కూడా నేను నిరాశపరచను. సో చాలా అంటే చాలా బాగా చూపిస్తున్నాను మీకు అన్నీని. సో అదనమాట. సో ఉంటాను, వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.